హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ కొన్ని నోట్లు ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇది చూసారా, హండ్రెడ్ రూపీస్ ఎప్పుడైనా చూసారా? హండ్రెడ్ రూపీస్ ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేశారు. చూడండి, ఇదైతే లేటెస్టే, ఇరవై రూపాయల కాయిను. ఇప్పుడంతా కొత్తగా వస్తున్నాయి, ఇది మట్టికి ఓల్డ్ కాదు. ఇప్పుడన్నా ఇరవై రూపాయల కాయిన్స్ అన్నీ వస్తున్నాయి, మీకు వచ్చే ఉంటాయి ఇవి అయితే. ఇది ఓల్డ్ కాదు, కొత్తదే. ఇది మటుకి ఏ కాయిన్ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వన్ రూపీ, కానీ ఇదేదో ఉంది భాష అనేది. మా వారు వ్యాపారం అన్నమాట, మా వారికి వస్తుంటాయి, నేను దాచాను వీడియో కోసమని బయటికి తీసాను ఇవన్నీ. మీకు ఒక ఐడియా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏ కాయిను ఉండండి, నేను సరిగ్గా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, కామెంట్ చేయండి ఏ కాయిన్. ఇదైతే మీకు తెలిసే ఉంటుంది, రూపాయి, పెద్ద రూపాయి, పెద్ద రూపాయి అనేవాళ్ళం కదా. ఇది ఇది పెద్ద రూపాయి బిళ్ళ. ఇంకా చాలా ఉన్నాయి, మీకోసం తర్వాత నేను బయటికి తీస్తాను. నా దగ్గర ఎక్కడ ఉండాలి, తెస్తాను. ప్రస్తుతానికైతే మీకు మీకు చూపిద్దామని తీశాను. ఇదైతే టూ రూపీస్ ఫ్రెండ్స్, ఇదైతే టూ రూపీస్ చూడండి, టూ రూపీస్ ఇందాక చూపించాను కదా, ఇది టూ రూపీస్. ఇది ఇది సేమ్ ఉంది చూసారా, అది వేరు ఇది వేరు. టూ రూపీస్ ఇది చూడండి, ఏంటో ఇది భాష మనకేం అర్థం కావట్లేదు ఈ భాష అనేది. Two rupees. ఇదిగోండి ఫ్రెండ్స్ రూపాయి నోటు. మీలో ఎవరన్నా చాలామంది చూడనాళ్ళు ఉన్నారు రూపాయి నోటు చూడండి, రూపాయి నోటు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. రూపాయి నోటు చూస్తే చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
చూసారా రూపాయి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ రూపాయి నోట్లు? ఇప్పుడు ఏం లేవు. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు రూపాయల నోటు. మీకు ఐడియా ఉందా రెండు రూపాయల నోటు? ఇది రెండు రూపాయల నోటు. ఈ ఐదు రూపాయల నోటు కూడా అక్కడక్కడ ఉన్నాయి, అంతరించిపోయినాయి ఇప్పుడు ఈ మధ్యలో ఐదు రూపాయల నోట్లు కూడా. నేనైతే జాగ్రత్తగా దాచుకున్నాను ఈ నోట్లు. ఇక్కడ ఏదో రాసి కూడా ఉంది. ఈ నోట్లన్నీ దాచుకున్నాను నేను. ఇవన్నీ పెద్ద రూపాయి బిళ్ళలే, ఇవన్నీ దాచుకున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పెద్ద రూపాయి బిళ్ళలు, ఇవన్నీ కూడా మేము దాచుకున్నాం. మీ దగ్గర కూడా ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే ఐదు రూపాయల నోటు. ఐదు రూపాయల నోట్లు అయితే మీ దగ్గర కూడా ఉన్నాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్య కదా బ్యాన్ అయింది, అందుకే ఐదు రూపాయల నోటు కథ ఉంది కదా చూపిద్దామని చూపించాను. కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఏదో సరదా కోసం తీశాను ఫ్రెండ్స్. చూడండి, మీరు ఏదో కాయిన్స్ ఉన్నాయి కదా, చాలా కాయిన్స్ ఉండాలి. మీ ముందు త్వరలోనే పెడతాను నేను, కాయిన్స్ వెతికి మీ ముందు పెడతాను. Thank you friends, bye.